ఇదిగోండి అక్కో అన్నో, నిన్నేందంటే నేను నా పెళ్ళాం పిల్లకాయలు కలిసి అట్టా బజార్కి వెళ్తే ఆడ కుక్క ఎగరతా ఉంది. ఎదురా ఉన్నట్టుండి గమ్ముగా ఆగిపోయింది, గాలు ఊపుకుంటా అని చూస్తూ ఉంటే పిల్లకాయలు గమ్ముకుంటారా, దగ్గరికి వెళ్ళారులే దాని దగ్గరికి ఎల్లంగానే ఆ కుక్క Robo కుక్క వెనక్కి పోతా ఉంది. ఇంకా పిల్లకాయలు తగ్గుతారా, దాన్ని తరుముకుందే తరుముకున్నట్ట పరిగిస్తానే ఉన్నారు. అది కూడా పరిగిస్తూ ఉంది, వాళ్ళని ఆట పట్టిస్తా. భలే సరదాగా ఉండింది, తమాషాగా ఉండింది. ఆ అంగడి ముందు భలే మార్కెటింగ్ స్ట్రాటజీ, అందరూ ఆ మూలనే ఆగిపోయారు అంగడి కాడ. భలే ఉంది కుక్క కూడా రోబోది. ఇంకా సందు దాటేసి బజార్లోకి వెళ్ళిపోయాం, సిటీ సెంటర్లోకి వెళ్ళిపోయాం. ఆ సందు కాడ నుంచి ఇంకొక బజార్కి, అదే పక్క సందులోకి. ఆడ వాటర్ ఫౌంటైన్లు, టీవీ టవర్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, అన్ని అంగళ్ళు ఉన్నాయి, షాపింగ్ కాంప్లెక్స్లు, దూరాన ట్రామ్లు, ట్రైన్లు, అబ్బో జనాలతో కోలాహలంగా ఉండింది. ఇంకా నేను అన్నే కూర్చున్నా. నా పెళ్ళాం పిల్లకాయలు వెనకున్న అంగడి ఉంది ప్రైమార్కు, లోపలికి వెళ్ళారు గుడలు కొనుక్కోను. మనం ఎందుకు తలకాయ నొప్పి ఆడోళ్ళ షాపింగ్ అంటే దానికి అట్టా కూర్చో ఉంటే ఇంకొక మూల పిల్లకాయలు నాడిచ్చేదానికి ఆమె బుడగలు అవుతుంది బుస్ అంట. ఆ బుడగల్ని పట్టుకొని పిల్లకాయలు పరిగిస్తా ఉన్నారు. ఇటు పక్కన చూసాననుకో పార్క్ ఇన్ హోటల్ పెద్దది ఉంటుందిలే. డాన్ సినిమాలో షారుఖ్ ఖాన్ ఆ పైన నుంచి కిందకు దూక్కుంటాడు, మీరు చూడండి డాన్ 2నో డాన్ 1నో. ఆ పైన ఇల్లు ఏంటంటే ఓడెమ్మో బొడవ పక్షుల్లాగా ఎందురా నాయన ఉయ్యాలు లోగుతున్నారు వాళ్ళ అనుకున్నా. పైనుంచి దూకేది పోయి ఇప్పుడు ఉయ్యాలు లోగుతున్నారు. తమాషాగా ఉంది చూసేదానికి. కింద నుంచి షేక్ మనం చేయమంటే మనం చేయలేం కానీ అట్లాంటివన్నీ ఎందుక తాడు జారితే కింద టంగని పడతాం. దానికి అట్లాంటివి మనం చూసేదానికే 4 రకాల యాంగిళ్ళల్లో చూసా. అంత పెద్ద పార్కింగ్ హోటల్ పైన నుంచి ఊగుతా ఉన్నారా నాయన ఇల్లు తాళ్ళు వేసుకొని అనేసి. జాగ్రత్త ప్రికాషన్స్ ఉన్నాయిలే. ఇంకొక మూలకెళ్ళి కూడా చూసా, నిజంగానే ఊగుతున్నారా అంటే బా నాయనా చిన్న పక్షుల్లాగా అట్టా ఊగుతున్నారు ఇంత పెద్ద బిల్డింగ్ మీద నుంచి. ఒరింటమ్మ బొడవ ఎలకేమి సరదారా నాయన, ఉయ్యాలుగేదానికి అంత పైకి ఎక్కేసి డబ్బులు కట్టి టికెట్లు తీసుకొని అట్టా ఉయ్యాలుగాలే. అమ్మా ధైర్యవంతులే, తమాషాగా ఉంది, సరదాగా ఉంది. మనకు కూడా 1 మిలియన్ వ్యూస్ కానీ వస్తే, వ్యూస్ బల్లేదు, సబ్స్క్రైబర్స్ వస్తే నేను కూడా ఊగతా ఛాలెంజ్ తీసుకొని మరి. కానీ అది జరగదు, అట్టనే జరగద్దేమో మనకు తెలియదు, కానీ అది జరిగితే ఊగతా. అమ్మా భలే ఉంది తమాషాగా ఉయ్యాలు ఊగాలంటే అంత పెద్ద హోటల్ పైకి వెళ్ళి ఊగాలన్నమాట.